నార్మల్గా ఎవరికైనా మీడియం సైజు ఉన్న వాళ్ళకి, మీడియం హైట్ ఉన్న వాళ్ళకి పద్నాలుగు ఇంచులు, ఖర్చుకు వన్ ఇంచు కలిపి పదహైదు ఇంచీలు బాడీ పార్ట్కి తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ హైట్ ఉన్న వాళ్ళకైతే పదహారు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. నేనైతే పద్నాలుగు ఇంచులు తీసుకొని ప్లస్ ఒక ఇంచు పదహైదు ఇంచులు తీసేస్తే మిగతా ఫ్లోర్ లెంత్కి నలభై ఇంచులు ఆ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఎవరి హైట్ బట్టి మిగతా కొలతని వాళ్ళు తీసుకోవాలి. నేను నలభై తీసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసి మనకి లెంత్ అనేది పొడవు ఎంత కావాలో అంత మనము టేప్తో మార్కింగ్ చేసుకొని ఎగుడు దిగుడు లేకుండా సమానంగా ఇలా మడుచుకుని తర్వాత టేప్తో మనకి ఎక్కడి వరకు కావాలో అక్కడి వరకు మనము మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం కింద ఫ్రిల్స్కి సరిపోతుంది. ఇప్పుడు పళ్ళు పాటు సపరేట్ చేసాం కదా, దాంట్లో ఇప్పుడు మనము బాడీ పార్ట్కి కట్ చేసుకుందాము. ఒక హాఫ్ మీటరు లైనింగ్ అయితే సరిపోతుంది. స్లీవ్స్కి లైనింగ్ వేయట్లేదు కాబట్టి హాఫ్ మీటర్ అయితే సరిపోతుంది. ఇలా డబుల్ లేయర్ మీద తీసుకొని దాన్ని సమానంగా సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని ఫోర్ లేయర్స్లా నేను పరుచుకుంటున్నాను. నిలువు నాలుగు మడతల మీద పదహైదు ఇంచులు వచ్చే విధంగా, అలాగే అడ్డం కూడా పదహైదు ఇంచులు వచ్చే విధంగా తీసుకొని మొదటగా కింది వైపు కొంచెము క్రాస్ తీసుకొనేస్తున్నాను. మిగిలిన క్లాత్ మొత్తం నేను కింది పార్ట్కి లైనింగ్కి వాడుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా పదహైదు ఇంచులు పొడవు ఉన్న దాన్ని తీసుకొని అలాగే వెడల్పు కూడా పదహైదు ఇంచులు తీసుకుంటున్నాను. ఎవరు బాడీ మెజర్మెంట్ బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మొదట కింది వైపు నుంచి నడుం దగ్గరికి కొంచెం క్రాస్ తీస్తే మనకి నడుం దగ్గర లూజ్ లూజ్ లేకుండా ఉంటుంది. ఎవరైనా longfrock కుట్టేటప్పుడు ఈ ఈ టిప్ పాటిస్తే ఫ్రాక్ అనేది ఈజీగా కుదురుతుంది, బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. షోల్డరు సిక్స్, అలాగే షోల్డర్ ఎంత ఉంటే ఎంత ఆర్మ్ డౌన్ పెట్టుకోవాలి కాబట్టి అది కూడా six, arm hole one inch ఉండే విధంగా పెట్టుకోవాలి.
మిగతా బాడీ మెజర్మెంటు చంక చంక దగ్గర అలాగే నడుము దగ్గర ఎవరి సైజు బట్టి వాళ్ళు మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్కు నేను మూడు ఇంచీల నెక్కు భుజం దగ్గర తీసి అలాగే ముందు వైపుకు ఐదు ఇంచీలు డౌన్ మార్కింగ్ చేసుకొని నేను రౌండ్ నెక్ని మార్కింగ్ చేస్తున్నాను. ఎవరికి ఇష్టం వచ్చిన నెక్ వాళ్ళు మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా ఆర్మ్ హోల్కి వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకొని అలాగే ఫ్రంట్ వైపు కాస్త మనము షేప్ తీసుకోవాలి. నేను నెక్ అయితే నార్మల్ రౌండ్ నెక్కే తీస్తున్నాను. బ్యాక్ వైపు వన్ ఇంచ్ డౌన్ చేసి ఊరికే హుక్స్ పెట్టుకోవడానికి బ్యాక్ రౌండ్ కాబట్టి మనము ముందు రౌండ్ని కట్ చేసిన తర్వాత బ్యాక్ రౌండ్ని కట్ చేసుకోవాలి. అలాగే ముందు వైపు కూడా కొంచెం షేప్ తీసుకుంటే మనకి చంక దగ్గర ఇలా లూజ్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. longfrock చాలా అంటే చాలా ఈజీగా మనము కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాడీ మెజర్మెంట్ నేను మార్కింగ్ చేస్తున్నాను. ఎవరి బాడీ మెజర్మెంట్ ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. నార్మల్ మీడియంగా ఉండే వాళ్ళకైతే నేను మార్కింగ్ చేస్తున్న మెజర్మెంట్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకుంటే మనము దీన్ని పళ్ళు పార్ట్ పైన రివర్స్లో కానీ అడ్డంగా కానీ మనం వీలు చూసుకొని సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని తిరిగేసి కుట్టుకుంటే మనకి ఈజీగా longfrock అనేది రెడీ అయిపోతుంది. నా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు అలాగే school uniform, pant, top, shirt, skirt మొదలైన వీడియోలన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా అవసరమైతే వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని బ్యాక్ పార్ట్ని రెండింటినీ కలిపే నేను ఇలా చుట్టూతా కట్ చేసుకుంటున్నాను. నెక్ మాత్రం కట్ చేయట్లేదు. నెక్కు ఫ్రంట్ వైపు ఫైవ్ ఇంచెస్ ఉంటుంది, బ్యాక్ వైపు తక్కువ కాబట్టి నేను రెండు ఒకసారి కట్ చేయట్లేదు. ఇలా ఫస్ట్ చంక రౌండ్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసిన తర్వాత షేప్ తీసుకోవాలి. బ్యాక్ వైపు షేప్ తీసే అవసరం లేదు కాబట్టి ఇలా ఫ్రంట్ పార్ట్ని సపరేట్ చేసేసి మనము కట్ చేసుకోవాలి. వెనక వైపు నెక్కుకి గుర్తుగా ఇలా ఖర్చు పెట్టుకుంటే మనకి ఎగుడు దిగుడు రాకుండా ఉంటాయి. ఇలా బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని అలాగే షేప్ని కూడా మనము చంకలో షేప్ని కూడా తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ను మార్కింగ్ చేసుకుందాము.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం పూర్తి అయింది. అలాగే ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా మనము కట్ చేసుకుందాం. ఫ్రంట్ ఫ్రంట్ ఇలా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఇందాక ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి వన్ ఇంచు లేకపోతే టూ ఇంచు, లావుగా ఉన్న వాళ్ళకైతే టూ అండ్ హాఫ్, సన్నగా ఉన్న వాళ్ళకైతే one one and half inch పెట్టుకుంటే డౌన్కి సరిపోతుంది. ఇలా డౌన్ చేసిన తర్వాత మెడకు అంటుకు రాకుండా అలాగే వన్ ఇంచు వెడల్పు ఉండే విధంగా ఒక మూడు ఇంచులు డౌన్కి మనము ఇలా మార్కింగ్ చేసుకుంటే హుక్స్ పెట్టడానికి మనకి అది బోట్ నెక్ డిజైన్ మాదిరి ఫ్రంట్కి కొన్ని కుర్తీస్కి పెడతారు కదా, అలా మనకి షేప్ డిజైన్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా వస్తుంది బ్యాక్ సైడు. ఇది మనము హుక్స్ పెట్టుకోవచ్చు. ఇలా ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము ఇలా పళ్ళు పార్ట్ మీద అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి. ఎలా అయితే మనకి రెండు వైపులా కూడా ఒకటే డిజైన్ వస్తుందో చూసుకోవాలి. ఈ విధంగా ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి. దీన్ని తర్వాత మనము తిరగేసి కుట్టుకుంటే చాలు, మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోతుంది. ఇది బ్యాక్ పార్టు. ఇలా కట్ చేసిన నెక్ చుట్టూ ఇలా స్టిచ్ వేసుకొని ఆ మిగతా పీస్ని కట్ చేసి దాన్ని తిరగేసుకుంటే బ్యాక్ పార్ట్ రెడీ అయిపోతుంది. అదేవిధంగా మనం ఫ్రంట్ పార్ట్ని కూడా ఈ విధంగానే కట్ చేసి ముక్క తిరగేసుకుంటే మనకి ఈజీగా, పెద్ద కష్టమేమి కాదండి. ఈ విధంగా స్టిచ్ చేసి కట్ చేసి స్టిచ్ చేసుకుంటే లాంగ్ ఫ్రాక్కి వేళ్ళు వేళ్ళు ఖర్చు పెట్టి కుట్టించుకునే అవసరం లేకుండా ఇంట్లో మనమే ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా తిరిగేసి కుట్టుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా ఈ విధంగానే మనము తిరిగేసి కుట్టుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తిరగేసి కుట్టుకున్న తర్వాత రెండింటిని భుజాల దగ్గర అటాచ్ చేసి తర్వాత స్లీవ్స్ మనము కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. నేను డిజైనర్ స్లీవ్స్ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా బఫ్ మాదిరి, ఆ విధంగా కట్ చేసి స్టిచ్ చేశాను. ఆ వీడియో కావాలంటే నా ఛానల్లో వెళ్ళి చెక్ చేయండి. ఆ మోడల్ ఎలా కట్ చేసి స్టిచ్ చేయాలో కూడా మీకు అర్థమవుతుంది. తర్వాత ఇందాక కట్ చేసాం కదా కింది వైపున ఉన్న క్రీమ్ కలర్ క్లాత్ని చీర మొత్తంని మనము సగానికి కట్ చేసి ముందు వైపు సగం వెనుక వైపు సగం కుంచీలు సమానంగా వచ్చే విధంగా మనము కుంచీలు పెట్టుకున్నట్లయితే మనకి longfrock రెడీ అయిపోతుంది. తర్వాత నార్మల్ బ్లౌజ్ కుట్టినట్లు తిరగేసి సైడ్లు జాయింట్ చేస్తే longfrock మనకు ఈజీగా రెడీ అయిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ బ్యాకు రెండింటిని అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు స్లీవ్స్ కింది వైపున కుంచీలు పెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా ముందు వైపు పార్ట్ని సెంటర్లోకి మార్కింగ్ చేసుకొని అక్కడ వరకు మనము కుంచీలు పెడతాం కదా, ఆ క్లాత్ని కూడా సెంటర్లోకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం క్లాత్ని ఫ్రంట్ వైపు సగం తీసుకుని ఆ ఫ్రంట్ ఇలా కుర్చీలు పెట్టుకుంటూ సెంటర్లో మార్కింగ్ చేసాం కదా, అక్కడికి మనము కింది వైపు క్లాత్ని కూడా సెంటర్లో మార్కింగ్కి ఒక ఖర్చు పెట్టుకున్నాను. అది అక్కడ వరకు వచ్చే విధంగా మనము పెట్టుకుంటే క్లాత్ అనేది ఎక్కువ తక్కువ మిగిలిపోకుండా తక్కువ రాకుండా సమానంగా అనేది సరిపోతుంది. ఈ విధంగా కుంచీలు పెట్టి స్టిచ్ చేసుకోవాలి. కుంచీలు అనేవి సమానంగా పెట్టాలి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా పెట్టుకోకూడదు. ఇలా మొత్తం కుంచీలు అనేది పెట్టేయాలి. ఇంతే ఫ్రెండ్, చాలా అంటే చాలా ఈజీగా longfrock అనేది ఈజీగా కట్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు.